అపోస్తుల కార్యములు పంతొమ్మిది పదహారు.
ఆ దెయ్యము పట్టిన వాడు ఎగిరి
ఆ దయ్యము పట్టిన వాడు ఎగిరి
వారి మీద పడి
వారి మీద పడి
వారినిద్దరిని లొంగదీసి గెలిచెను.
వారిద్దరిని లొంగదీసి గెలిచెను.
అందుచేత వారు దిగంబరులై
అందుచేత వారు దిగంబరులై గాయము తగిలి.
గాయము తగిలి ఆ ఇంట నుండి పారిపోయిరి.
ఎందుకు గాయాలైన వీరికి? కొంచెం వివరాల్లోకి వెళ్ళండి పైన, తర్వాత ఇటు చూడండి నన్ను. ఆ రోజుల్లో పౌలు గారి మీద అనేకులకు కుట్ర. పౌలు గారు నేలపడితే రోగులు బాగుపడుతున్నారు, పౌలు గారు పేరు చెబితే దయ్యాలు పారిపోతున్నాయి, ఆయన శరీరాన్ని తాకిన ప్రతి బట్ట ద్వారా కూడా స్వస్థ కలుగుతుంది. అక్కడ కొంతమంది ఉన్నారండి, వాళ్ళ గురించి అంత నేను వివరించాల్సిన అవసరం లేదు, ఒక చిన్న మాట చెప్తున్నా. వాళ్ళల్లో ఇప్పుడు ఒకలాంటి అహంభావం ఏర్పడింది. ఏంటో తెలుసా? పౌలు గారేనా దయ్యాలు ఎలగొట్టేది? పౌలు గారేనా స్వస్థపరిచేది? మేము కూడా ప్రార్థన చేస్తాం, మేము కూడా స్వస్థపరుస్తాం, మాకు ఉంది శక్తి, మాకు ఉంది బలం అని దయ్యం పట్టినటువంటి ఒక వ్యక్తి మీద ప్రయోగం చేశారు. అది జరిగింది. దయ్యం పట్టిన వ్యక్తి మీద ప్రయోగం చేసేది. నువ్వు మాకు చెప్తే వినండి, మీరు ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసుకోండి, మీరు గ్రామ రక్షణ కొరకు ప్రార్థన చేయండి. వింటున్నారా? గ్రామ రక్షణ కొరకు ప్రార్థన చేయండి, బంధుమిత్రుల కొరకు ప్రార్థన చేయండి, తల్లిదండ్రుల కొరకు ప్రార్థన చేయండి, అక్క చెల్లెల కొరకు ప్రార్థన చేయండి. నాకు దేవుడు అందరికీ ప్రార్థన చేయమని చెప్పాడు, అందుకని చేస్తాను అని చెప్పి ఊరూరు ఊరూరు తిరిగి ఆ ఇంట్లో ఈ ఇంట్లో ఈ ఇంట్లో ఆ ఇంట్లో కానీ మీరు వెళ్ళి ప్రార్థన చేసి వచ్చారంటే ఆ ఇళ్ళల్లో ఉన్న రోగాలు మొత్తాన్ని మూట కట్టుకొని వస్తారు మీరు. ఖచ్చితంగా చెప్తున్నా వినండి, అనుభవంతో చెప్తున్నా. ఎందుకంటే ఆ అధికారాన్ని దేవుడు మీకు ఇవ్వలేదు.
మత్తయి సువార్త పదవ అధ్యాయంలో నాకు ఈ మాట బాగా నచ్చుతుంది. యేసుక్రీస్తు పన్నెండు మందిని ఏర్పరచుకొని,
పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించుడి, రోగ రోగులను స్వస్థపరచుడి.
బాగా వినండి, అది కాదు మొదటి వచనమే, మొదటి రెండు వచనాలే,
ఆయన ఆయన తన పన్నెండు మంది శిష్యుల్ని పిలిచి
బాగా వినండి. పిలిచి
అపవిత్రాత్మను వెళ్ళగొట్టుటకును
రా, నీకు పర్మిషన్ ఇస్తున్నా. యేసు ప్రభే పర్మిషన్ ఇచ్చారు. రెసిడెన్సీ సర్టిఫికెట్ ఒకటి ఇచ్చారనుకోండి, ఎవరు రెసిడె రెసిడెన్సీ సర్టిఫికేట్ ఇచ్చేది ఎవరు? గ్రామ విఆర్ఓనా, ప్రెసిడెంటా? ఆయన ఇచ్చిన చిన్న సర్టిఫికెట్కే ఏమండి మనం ఎక్కడ వాస్తవ్యులమో అర్థమైపోద్ది. ఒక ఆధార్ కార్డు, ఒక పాన్ కార్డు, ఒక పాస్పోర్టు, ఒక లైసెన్సు, ఒక చిన్న ఎంఆర్ఓ సంతకం మీకు లైసెన్స్ ఇస్తుంది. సాక్షాత్తు యేసయ్యే ఇప్పుడు అధికారం ఇచ్చారు. ఏం అధికారం ఇచ్చారు?
అపవిత్రాత్మను వెళ్ళగొట్టుటకును
అపవిత్రాత్మ మనల్ని ఎల్లగొట్టుటకు,
ప్రతి విధమైన రోగమును
ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైనటువంటి వ్యాధిని స్వస్థపరచుటకు యేసుక్రీస్తు అధికారము ఇచ్చి వారిని పంపెను.
ప్రతి విధమైన వ్యాధిని వ్యాధిని స్వస్థపరచుటకు వారికి అధికారం ఇచ్చెను.
అందరు చేతుల పైకే చెప్పండి గట్టిగా, హల్లెలూయా చెప్పండి. ఇంకోసారి చెప్పండి గట్టిగా, ఇంకోసారి చెప్పండి గట్టిగా. ఇప్పుడు చూడండి నన్ను, నేను ఒక్కొక్కసారి నా బిజీ షెడ్యూల్లో విన్నారండి, గంట ప్రార్థన చేసుకోవాలనుకునేవాడిని అరగంటే చేసుకుంటా, మూడు గంటలు చేద్దాం అనుకుంటే రెండు గంటలు చేయగలుగుతా. అయినా నేను ప్రార్థన చేస్తున్నా, మీ అందరికి చేతుల నుంచి ప్రార్థన చేస్తున్నా. నేను ప్రార్థన చేస్తున్నానంటే దాని అర్థమేంటి తెలుసా? అద్భుతాలు జరుగుతుంది అంటే నాకు దేవుడు పర్మిషన్ ఇచ్చాడు. నువ్వు చేతుల నుంచి ప్రార్థన చేస్తే రోగులు బాగుపడతారు, అనేకులు స్వస్థ చిత్తులవుతారు. నువ్వు చేతుల నుంచి ప్రార్థన చేయగానే దయ్యాలు పారిపోతాయి. నువ్వు లేచి నిలబడి వాక్యం చెప్తున్నప్పుడే పాపాల గురించి పశ్చాత్తాప పడతారు ప్రజలు. నాకు ఇచ్చిన అధికారం ఇది.
నాకు అధికారం ఉంది, అందుకని నేను చేతులు ఉంచితే నా మీద మరలా దయ్యాలు వ్యతిరేకంగా లేవు, రోగాలు నాకు వ్యతిరేకంగా లేవు, సమస్యలు వ్యతిరేకంగా లేవు. ఎందుకు? నాకు పర్మిషన్ ఉంది నాకు. మరి మీకు ఉందా లేదా? ఉన్నోడు నాకు అవసరం లేదు, లేనోడు కావాలి. కూర్చో. నీకు పర్మిషన్ ఉంటే నాకు పర్మిషన్ ఉంటే ఫలితం ఉంది. ఇద్దరు సన్యాసులే. ఆ పౌలు గారికి పర్మిషన్ ఉంది, ఇది వీళ్ళకి లేదు ఇప్పుడు పర్మిషన్. అది అధికారం వీళ్ళకి లేదు ఆ ఇద్దరికి. దేవుడు అధికారం ఇవ్వకుండా, దేవుడు చెప్పకుండా, దేవుడు అనుమతించకుండా ఎవరైతే చేయటానికి చేతులు చాపుతారో అధికారం పొందని వారు తప్పనిసరిగా వారు గాయపరచబడక తప్పదు. ఒకసారి ప్రార్థన చేసుకుంటూ వెళ్తున్నా, చివరి మాట, నా పక్కన ఒక ఆయన ఏ మీటింగ్లో ఇలా తిరుగుతూ ఉంటాడు. కొంచెం సౌండ్ పెట్టరా అన్నా అనుకో, నా వెనకుండి పెట్టు పెట్టు సౌండ్ పెట్టు అంటాడు. బ్రదర్ కొంచెం పట్లది బ్రదర్ అనగా, బ్రదర్ పట్లది అంటుంటాడు. పెద్ద ఆయన పో, నేను కూడా అడ్జస్ట్ అయిపోతుంటా. పెద్ద ఆయన కదా ఆయన, వృద్ధుల్ని గౌరవపరచమనేది లేఖనం చెప్తుంది. నాతో చాలామంది చెప్తూ ఉండేవారు, అన్నయ్య మీరు చెప్తే మేము వింటాం, ఊరికి ఆయన ఏంటన్నయ్య మాకు చెప్తా ఉంటాడు, నేను పెద్ద ఆయనలే గౌరవించండి అంటాను. ఆ మీటింగ్లో ప్రార్థన చేసుకుంటూ వెళ్తున్నా, ఒక ఆమెకు దయ్యం పట్టింది. యేసునామములో అన్నాను. పోతన్నా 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 అని ఏదో బలవంతంగా అత్తగారింటికి వెళ్ళినట్టు పోతన్నా పోతన్నా అని కింద పడ్డాడు. ఆ మనిషి కింద పడింది. ఇది నేను మరలా ప్రార్థన చేసుకుని వెళ్తున్నా. ఏది ఏనా చెయ్యలా పట్టుకొని తిరిగేవాడు.
ఈ దయ్యం పట్టిన మనిషిని చూశాడు. నేను ఏ మాట అంటే ఆ మాట అంటాం అలవాటు కదా పెద్ద ఆయనకు పాపం. పెట్టు అంటే పెట్టు అంటాడు కదా, ఎత్తు అంటే ఎత్తు అంటాడు కదా. నా పక్క నుండి ఆ దయ్యాన్ని ఇందాక తినగా పోయేసునావాలని పోయేసునావాలో అన్నాడు. ఆ దయ్యం పట్టిన మనిషి ఏమన్నా ఒక్క మాట అన్నది, నీకెందుకు రా అన్నది. ఎగస్ట్రా ఫీటింగ్లు కాకపోతే ఇక మీరు నవ్వినట్టుగానే కొంతమంది నవ్వారు. ఇక అప్పుడప్పుడు నేను కొంచెం తల మీద చేయి పెట్టి జుట్టు పట్టుకొని స్తోత్రం వేసు రక్తం అంటుంటా కదా, చూశాడు ఆయన. ఎప్పుడైతే నీకెందుకు అనగానే నీకెందుకు రా అనగానే ఏమంటే అందరు నవ్వేసరికి ఆయనకు అవమానం అయ్యి జుట్టు పట్టుకున్నా ఆమెని. జుట్టు పట్టుకునేసరికి దయ్యానికి వచ్చింది చూడు కోపం, లేచి అమాంతున ఆయన పడేసి గొంతు మీద కాలు పెట్టి తొక్కుతుంటే నేను ఆ చివరిలో ఉన్న ప్రార్థన చేసుకుంటా. నన్ను ఎవరు అన్న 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 ఎవరు తొక్కుతున్నారు సాధన సాధన నేను స్తోత్ర స్తోత్ర స్తోత్రం చెప్పి స్తోత్ర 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 స్తోత్రం చెప్పి అటు చూడుకోండి మళ్ళీ స్తోత్ర స్తోత్రం గురించి ప్రార్థన చేసుకోండి. ఎందుకంటే నేను దొరకలేను, అర్థమైందా? పెద్ద ఆయన కదా పాపం, నేను ఎక్కడ దొక్కేది, నేను అనలేను, నేను అసలు అనలేను ఒక మాట కూడా. నా మనస్తత్వం మీకు తెలియదు. ధాన్యం పండులాగా పైకి రఫ్ఫుకుంటా కానీ లోపలంతా శుతిమెత్తన్నది. ఎవరన్నా ఏడిస్తే అసలు తట్టుకోలేను నేను, నిజం. అసలు ఎవరైనా వాక్యం చెప్తున్నాడు మళ్ళీ హట్ అయ్యారంటేనే మళ్ళీ తెగ బాధపడతా ఇంటికి వెళ్ళి. నా మనస్తత్వం తెలియదు మీకు. రఫ్ అండ్ టఫ్గా నేను ఉండేది. ఈ మధ్య రీసెర్చ్లో నాకు అంతా చర్చ చేశారనమాట. రాజన్న గారు బాగా రఫ్గా టఫ్గా ఉండేది ఎవరి దగ్గర అంటే ఒక్క సేవకుల దగ్గరే అని తేలింది. ఆయన నేను దొక్కలేను. ఒక ఆయన అన్ను అన్న గొంతు మీద కాలు పెట్టి తొక్కుతున్నారు, ఆగండ్రా, స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నేను కాసేపు తొక్కనేలే, ఇంకోసారి జాగ్రత్త పడ్డాను. హల్లెలూయా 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 హల్లెలూయా. అప్పటికి ఆయన పై ప్యానం పైకి పోతుంది. నేను అరలా వాడు వాడికి వచ్చి చాలు అనుకొని ఏయ్ ఆ దయ్యం పట్టిన మనిషి అంటది, నువ్వు చెప్పు పోతా, ఈడెవడు? అర్థమైందా? ఈడెవడు?
నేను ప్రార్థన చేస్తా, చేయించుకో. సాతానుకు అదే అంటాడు, ప్రార్థన గారు ప్రార్థన చేస్తా, చేసుకో. ఆయన వరం ఇచ్చా నేను, ఆయనకు అధికారం ఇచ్చా నేను. నాకు ఇచ్చిన అధికారం, నాకు ఇచ్చిన వరం, నాకు ఇచ్చిన ఏమైనా సామర్థ్యం ఈ ముప్పై సంవత్సరాలు నన్ను నడిపిస్తుంది. అర్థమైందా? ఈ రోజు వరకు కూడా ఆరోగ్యంగా ఉన్నాను, ఈ రోజు వరకు కూడా కృపలో ఉన్నాను, ఈ రోజు వరకు కూడా ఎవరు ఉపదేశాలు బోధిస్తూనే ఉన్నాను. ముప్పై సంవత్సరాల క్రితం ఎంత వైరాగ్యంగా బోధించానో ఇప్పుడు రెట్టింపుగా బోధిస్తూనే ఉన్నాను. ఇంకా ముప్పై సంవత్సరాలు అలాగే బోధిస్తా నేను. ఇదే వైరాగ్యంతో బోధిస్తా, ఇదే ఆసక్తితో బోధిస్తా, ఇదే బలముతో బోధిస్తా, ఇలాగే నిలబడి బోధిస్తా. ఆయన చేత చేయించుకో. ఆ దేవుడు ఆ మరుసటి రోజు నుండి కావాలనే నేను అనే ఆడికి కొంచెం చెప్పని ఆ కుర్చీలు తీయమని అంటే ఏం కాదు, వెళ్ళి అన్న చెప్పినట్టుగా చేయండి. దయ్యం తొక్కించుకుంటే బుద్ధి వచ్చింది. నాకు తెలిసింది ఏంటంటే కొంతమంది ఎన్ని దయ్యాలు దొరుకుతున్నా కానీ వాళ్ళకి అర్థం కాదు. కుటుంబాల్లో నష్టం కలుగుతున్న అర్థం కాదు, పిల్లల జీవితాలు పాడైపోతున్న అర్థం కాదు, కుటుంబం అంతా విచ్చలవిడిగా మారిపోతున్న అర్థం కాదు, భారీ నష్టాలకు గాయాలకు కారణం ఏంటో అర్థం కాదు. దేవుడు ఇవ్వని అధికారాన్ని ఉపయోగించుకోవటమే గాయాలు. దేవుడు చెప్పనిది మీరు చేయటమే గాయాలు.